Hello friends, welcome to my channel Suresh Digital Talks. ఈరోజు అయితే నేను మా ఫ్రెండ్ lulu shopping mall వెళ్ళాము. అక్కడ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ ప్రోడక్ట్స్ అంతా కూడా సూపర్ ఉంది. చాలా మంది షాపింగ్ చేయడానికి అక్కడ వస్తారు. నేను కూడా షూట్ చేసి క్లియర్గా మీకు చూపిస్తాను. ఈ వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి.
ముందుగా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అయితే నేను నా ఫ్రెండ్ అలా బయ బయలుదేరేసాం lulu mall. Lulu mall అయితే మా పీజీ హాస్టల్ నుంచి దాదాపు వన్ కిలోమీటర్ ఉంటుంది. అక్కడ మేమైతే నడుచుకుంటూనే వెళ్ళిపోయాము. అంతా కూడా షూట్ చేశాను, మీరు చూడండి ఒకసారి క్లియర్గా చూడండి. అలా షూట్ చేస్తూనే వెళ్ళిపోయాను నేను. ఫుల్గా ట్రాఫిక్ అంతా ఉంటుంది ఇక్కడ. చాలా పెద్ద పెద్ద రోడ్లు ఉంటాయి హైదరాబాద్లో. అలాగే ముందుకు వెళ్తే అంతా కూడా షూట్ చేసేసాను. ఇక్కడ చూడండి పూల కొట్టు, అంతా పూలనే అమ్ముతారు. అంతా కూడా సూపర్గా ఉంటాయి ఇక్కడ పూలు. ఇంకా అలాగే ఫ్రంట్ సైడ్ అలా వెళ్ళిపోతే ఇక్కడ బస్ స్టాండ్ అనేది వస్తుంది. బస్ స్టాండ్ ఇక్కడ ఇక్కడ నుంచి ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సికింద్రాబాద్, రాయదుర్గం అంతా కూడా ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇక్కడికి బస్సులు అనేది అవైలబుల్గా ఉంటాయి. చాలా బస్సెస్ ఉంటాయి ఇక్కడ. అంతా షూట్ చేస్తూ అలాగే వెళ్ళిపోయాను నేను. చూడండి మీరు ఇక్కడ కనబడుతుంది కదా, ఇక్కడ ఇక్కడ అంతా కూడా పూలు పండ్లు అన్నీ కూడా అమ్ముతారు. చూడండి పూలు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. పెద్ద పెద్ద బిల్డింగ్స్ అంతా కూడా, షాపింగ్ మాల్స్ చాలా పెద్దగా ఉన్నాయి ఇక్కడ. అలా షూట్ చేసి వెళ్ళిపోయాను నేను. ఈవినింగ్ సిక్స్ థర్టీ అయింది అప్పుడు మేము వెళ్ళినప్పుడు. పెద్ద పెద్ద షాపింగ్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. చిన్న చిన్న వ్యాపారాలు వ్యాపారస్తులు కూడా చేసుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రొడక్ట్స్ అమ్ముతూ వ్యాపారం అనేది చేస్తున్నారు. అలా వెళ్తూ అలాగే షూట్ చేసేసాను. చూడండి మీరు ఇక్కడ ఎంత పెద్దగా ఉందో హైదరాబాదు. ఇంకా చాలా ఉంది తిరగాలంటే అసలు టైం కూడా సరిపోదు హైదరాబాద్ తిరగాలంటే. చాలా ఏరియాస్ ఉన్నాయి. కూకట్పల్లి, రాయదుర్గం, ఎంత జూబ్లీ హిల్స్, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ తిరగాలంటే చాలా కష్టమవుతుంది. ఒకసారి మీకు lulu mall ఎలా ఉందో చూపించాలని అలా షూట్ చేసి వెళ్ళిపోయాను. ఒకసారి అక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్నాయో. అంత జూమ్ చేసి మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. చాలా చాలా పెద్దగా ఉన్నాయి షాపింగ్ మాల్స్ అన్నీ కూడా ఇక్కడ హైదరాబాద్లో. ఇది రైతు బజార్ అనమాట. Lulu mall షాపింగ్ పక్కన ఉంటుంది ఇది రైతు బజార్. లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచి అలా వెళ్తూ షూట్ చేసి వెళ్ళిపోయాను. ఇక్కడ కూడా అన్ని ఫ్రూట్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇక్కడ రోడ్ సైడ్ పక్కనే ఉంటాయి, రైతు బజార్ ఎదురుగానే ఉంటాయి.
అలాగే వెళ్తూ అలా షూట్ చేస్తూ వెళ్ళిపోయాను. పనులన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. రైతు బజార్ లోపల ఎంట్రీ ఎలా ఉంటుంది చూడండి మీరు. చాలామంది ఉంటారు ఇక్కడ. రోడ్ సైడ్ చాలా బిజీ పీపుల్స్ హైదరాబాద్లో. అక్కడ కనబడుతుంది కదా బిల్డింగ్, దాని అవతలే lulu shopping mall అనేది ఉంటుంది. ఇంకా నడుచుకుంటూ ఇంకా చాలా వెళ్ళాలి నేను. ఈ టూ బిల్డింగ్స్ అయిపోయిన తర్వాత lulu shopping mall అనేది వస్తుంది. ఇంకా చాలా దూరం నడవాలి. ఒకసారి జూమ్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. రోడ్ అనేది చాలా ఫుల్గా ట్రాఫిక్గా ఉంది, ఫుల్గా నిండిపోయింది. అలాగే నడుచుకుంటూ వెళ్ళిపోయాము. నేను నా ఫ్రెండ్ ఇద్దరు కూడా కలిసి వెళ్ళిపోయాము. అలాగే నడుచుకుంటూ వెళ్తూ ఫ్రంట్ సైడ్ నుంచి అలా వచ్చి ఒకసారి వీడియో కూడా స్టార్ట్ చేసేసాను. ఈవినింగ్ సిక్స్ సిక్స్ ఫిఫ్టీ అయింది అప్పుడు టైము. ఇంకా దాని తర్వాత అలాగే ముందుకు వెళ్ళిపోయాము. ఇంకా షాపింగ్ అయితే వచ్చేసాం. lulu shopping అయితే ఫ్రంట్ సైడ్ ఇలా ఉంటుంది, ఎంట్రీ ఇలా ఉంటుంది lulu shopping mall. లోపలికి వెళ్తూ అలా షూట్ చేసేసాను, మీరు క్లియర్గా చూపిస్తాను, మీరు చూడండి ఇక్కడ. అలాగే ముందుకు వెళ్ళాను. తర్వాత లోపల ఎంట్రీ ఇలా ఉంటుంది చూడండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లోపల. చాలా కొత్త కొత్త ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఉంటాయి. చాలామంది షాపింగ్ చేయడానికి ఇక్కడ వస్తారు. ఏసీ అంతా కూడా సూపర్గా ఉంటుంది ఈ షాపింగ్ మాల్లో. ఇక్కడ చూడండి మీరు చాలా ఎంతమంది వచ్చారో ఒక్కసారి, ఫుల్గా ఉన్నారు ఇక్కడ. ప్రతిరోజు వెళ్ళినప్పుడు కూడా ఇక్కడ ఇలానే ఉంటారు చాలామంది ఈ షాపింగ్ మాల్లో. చూడండి మీకు క్లియర్గా కనబడుతుంది కదా. ఒక్కొక్క ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు దాన్ని కొనుక్కోవడం కొనుక్కోవడానికి వస్తారు. ఇదంతా కూడా బ్యూటీ. అంటే ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా దొరుకుతాయి అన్నమాట. ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ప్రోడక్ట్స్, బట్టలు, ఎలక్ట్రానిక్స్, గ్యాడ్జెట్స్, లాట్ ఆఫ్ ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటాయి ఈ షాపింగ్ మాల్లో. తర్వాత నేను అలా షూట్ చేస్తే ఇంకా ఎస్కలేటర్ అయితే ఎక్కేసాను నేను నా ఫ్రెండ్. ఇంకా అలాగే ఫ్రెండ్స్ సైడ్ నుంచి అలా వీడియో చూస్తూ పైకి అయితే వెళ్ళిపోయాము. ఇదంతా కూడా ఫోర్ ఫ్లోర్స్ ఉందన్నమాట. మేమైతే సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము ఇద్దరు కూడా. అలాగే షూట్ చేసి వెళ్ళిపోయాను. ఇంకా చూడండి లోపల ఎలా ఉంటుందో. ప్రోడక్ట్స్ అన్నీ కూడా చాలా చాలా పెద్ద పెద్దగా ఉంటాయి. ఇది ఒకటి తీసుకొని అన్ని ప్రోడక్ట్స్ అన్ని దాంట్లో తీసుకొని కొనుక్కోవచ్చు. చూడండి లోపల ఎంత పెద్దగా ఉన్నాయో. చాలామంది వచ్చారు ఇక్కడ కొనుక్కోవడానికి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి ప్రోడక్ట్ కొనుక్కోవడానికి వచ్చారు. స్నీకర్స్ సెవెంటీ రూపీస్ ఉంది ఇది, చిన్న స్నీకర్సే. మేమైతే ఏవి కొనుక్కోలేదు, అందరూ కూడా ఒక్కొక్కసారి చూసాము లోపల ఎలా ఉన్నాయి ప్రోడక్ట్స్. ప్రతి ఒక్కటి ఉన్నాయి ఇక్కడ ఈ షాపింగ్ మాల్లో. చూడండి లోపల ఎంతమంది ఉన్నారు ఇక్కడ. ఏసీ అయితే ఫుల్గా ఉంది. ఏసీ ఎక్కడ వెళ్ళినా ఏసీ అనేది ఫుల్గా ఉంది. ఇది నైన్టీన్ రూపీస్ అనమాట. నైంటీ రూపీస్ కిట్ క్యాట్ అనమాట.
తర్వాత అలాగే షూట్ చేస్తూ వెళ్ళిపోయాను ముందుకి. చూడండి మీరు అన్ని ప్రోడక్ట్స్ అని ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను చూడండి. స్నీకర్స్ ఇది ఫార్టీ రూపీస్ అనమాట, చిన్నగా ఉన్న ఫార్టీ రూపీస్. అలాగే ముందుకు వెళ్ళిపోయాము. అన్నీ కూడా ప్రోడక్ట్స్ మీకు ఒకసారి చూపించాలని అలా మేమైతే షూట్ చేయడానికి వచ్చేసాను నేను. ఇక్కడ మా ఫ్రెండ్ ఒకసారి కిట్ క్యాట్ కొనుక్కోవాలని ఒకసారి చూశాడు. దీని ప్రైస్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నింది, అందుకే అక్కడే పెట్టేశాము. ఇక్కడ చూడండి మీరు, గోడంబి, ద్రాక్ష, బాదం అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ. చాలా లాట్ ఆఫ్ ఉన్నాయి, నాకు కొన్ని పేర్లు కూడా తెలియదు, అన్నీ ఉన్నాయి అనమాట, చాలా ఉన్నాయి. అన్నీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, మీరు చూడండి. అసలు ఈ పేర్లు కూడా తెలియదు, అసలు ఎంత కొత్త కొత్తగా ఉన్నాయి, నేను ఎప్పుడు చూడలేదు ఇన్ని ప్రోడక్ట్స్. చూడండి ఎలా ఉన్నాయి, అన్నీ కొత్త కొత్త ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ. వాటి పేర్లు కూడా నాకు తెలియదు. చాలామంది ఇక్కడ కొనుక్కోవడానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. నేను ఒకసారి బాదం ఎలా ఉన్నా చూడాలని చూశాను, ఓపెన్ చేసి చూశాను. ఇంకా దాని తర్వాత అలాగే పక్కకు వెళ్తూ అవి కూడా షూట్ చేసేసాను. ఇవి కూడా చాలా ఉన్నాయి, చాలా ప్రోడక్ట్స్ అనమాట. ఇవన్నీ కూడా వెజిటేబుల్ ప్రోడక్ట్స్ అనమాట, వంటలేకి వేసేటివి అనమాట ఇవి ప్రోడక్ట్స్ అన్నీ కూడా. పేర్లు అనేది ఇవ్వలేదు అక్కడ, బాక్స్ మీద ఇవ్వాలి కానీ ఇవ్వలేదు అక్కడ. అన్నీ కూడా షూట్ చేస్తూ అలా వెళ్ళిపోయాను. చూడండి లోపల ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలామంది వచ్చారు షాపింగ్ చేయడానికి. చూడండి ఇక్కడ చూడండి బ్యాగులు అన్నీ కూడా ఎంత అవైలబుల్గా ఉన్నాయో, ప్రతి ఒక్కటి అవైలబుల్ చూడండి ఇక్కడ షాపింగ్ మాల్లో, lulu shopping మాల్లో ప్రతి ఒక్కటి చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కటి ఉంటాయి. బ్యాగులు పెద్దవి అన్నీ కూడా ఉంటాయి, చిన్నవి పెద్దవి అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి చిన్నపిల్లల స్కూల్ బ్యాగ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇది దీంట్లో బ్యాగ్స్, పెన్సిల్స్ అన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ అయితే ఉన్నాయి ఇక్కడ. మేమైతే ఏమీ కొనుక్కోలేదు, ఒకసారి అలా షూట్ చేసేసాం. ఇక్కడ చూడండి చిన్నపిల్లల కోసం బొమ్మలు కూడా అన్నీ కూడా ఉన్నాయి. చిన్నపిల్లలకి ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. చిన్న చిన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న చిన్న కార్లు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. బైక్స్, చిన్న చిన్న కార్లు చూడండి ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను మీరు, నేను చూపిస్తున్నాను మీకోసం అన్నీ చూడండి. తర్వాత నేను ఇంకా చిన్న బ్యాట్ ఉండడంతో ఒకసారి అలా ట్రై చేశాను. చాలా రోజులైంది క్రికెట్ ఆడి, వదిలేసాను క్రికెటే అసలు ఇప్పుడు టైం లేక. తర్వాత ఇంకా లవ్ గుర్తు అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ, బొమ్మలు, టెడ్డీ బియర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ చూడండి. గిఫ్ట్లు అందరు కూడా ఎవరికైనా కొని ఇక్కడ ఎవరికైనా ఇవ్వచ్చు, బెస్ట్ ఫ్రెండ్స్కి అందరికి కూడా ఇవ్వచ్చు. చూడండి స్పెట్స్ అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. చిన్నపిల్లలకి ఆడుకోవడానికి కార్స్, బైక్ లాంటివి, మోటార్ వెహికల్స్ లాంటివి ఉన్నాయి ఇక్కడ. చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి ఈ షాపింగ్ మాల్లో. ఇంకా ఇంకా సోప్స్ అన్నీ కూడా ఉన్నాయి, లాట్ ఆఫ్ సోప్స్ ఉన్నాయి, డవ్ ఇంకా చెప్పకూడదు ఇంకా అసలు చాలా కొత్త కొత్త ప్రోడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ సోప్స్ అయితే. ఇక్కడ చూడండి ఎన్ని రకాల సోప్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి.
అసలు చెప్పలేని రకాల స్పో సోప్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అన్నీ కూడా షూట్ చేసి మీకు క్లియర్గా చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా పౌడర్ అనమాట. ఇవి కూడా చాలా రకరకాలు ఉన్నాయి పౌడర్స్. ఎన్ని రకాలు ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇదైతే పాండ్స్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, అన్నీ కూడా తీయలేదు నేను. ఇక్కడ ఇంకా ఫస్ట్ ఎంట్రీ కార్డ్ అయితే ఇలా ఉంటుంది. చిన్నపిల్లలు ఇక్కడ కార్ గేమింగ్ ఆడుతున్నారు. ఒకసారి అంతా చూడండి మీరు, ఇక్కడ క్లియర్గా చూపిస్తాను, కింద తర్వాత చూపిస్తాను. చిన్నపిల్లలు రిమోట్ గేమింగ్ ఆడుతున్నారు ఇక్కడ వాళ్ళ నాన్నతో కలిసి అక్కడ ఆడుతున్నాడు చూడండి. ఆ పిల్లోడు ఈ గేమ్ ఆడుతున్నాడు, అక్కడ నుంచి ఆపరేట్ చేస్తున్నాడు. ఆ కే ఆ పిల్లోంది ఎల్లో కార్ అనమాట. అక్కడ నుంచి ఆపరేట్ చేపిస్తున్నాడు వాళ్ళ నాన్న. గుద్దేశాడు ఆ చిన్న కార్ని. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది ఇది చూడడానికి. చాలామంది పైనుంచి ఎదురు చూస్తున్నారు ఈ పిల్లోడు ఆడుతుంటే. అంతా ఇంట్రెస్టింగ్గా ఉంది చూడండి. అంతా కూడా లోపల ఎంతో ఎలా ఉంటుందో. చాలామంది వచ్చారు ఇక్కడ. చిన్నపిల్లలు ఆడేది అంతా కూడా చూస్తున్నారు పెద్దలు. ఇంకా తర్వాత అలా ముందుకైతే వెళ్ళిపోయాను నేను. అలా వెళ్తూ అది కూడా షూట్ చేసేసాను. ఇక్కడ చూడండి వాచెస్ అవన్నీ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. ఇంకా తర్వాత ఇంకా బయటికి అయితే వెళ్ళిపోయాం. బయటికి ఇక్కడ దారి ఉంటుంది. నేను నా ఫ్రెండ్ ఇంకా అలా బయటికి అయితే వెళ్ళేసాము. టైం కావడంతో ఇంకా బయటికి వెళ్ళేసాము. అంతా కూడా షూట్ చేయాలనుకున్నాను, ఇంకా టైం దొరకడం పోవడంతో వెళ్ళిపోయాం బయటికి. బయటికి వెళ్తూ అలా షూట్ చేసేసాను చూడండి. బయట అంతా కూడా ఇలా ఉంటుంది. చాలా పెద్ద షాపింగ్ మాల్ అనమాట ఇది. అంతా కూడా షాపింగ్ చేసి చాలామంది వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ కోసం కొంచెం బయట వెయిట్ చేస్తున్నారు. ఒకసారి చూడండి ఈ lulu shopping mall ఎంత పెద్దగా ఉందో. ఫ్రంట్ సైడ్ ఎలా ఉంటుంది అంతా కూడా చూ సూపర్గా ఉంటుంది. తర్వాత ఇంకా అలా బయట కొద్దిసేపు వెయిట్ చేసి ఉన్నాం మేము, నేను నా ఫ్రెండు అక్కడ కూర్చున్నాము. ఆ కూర్చొని తర్వాత ఇంకా వెళ్ళిపోయాము టైం కావడంతో. అలా వెళ్తూ అంతా కూడా షూట్ చేసేసాను. ఇంకా వర్షం పడేలాగా ఉందని అలా వెళ్ళిపోయాము. వర్షం పడే ఫుల్గా గాలి అయితే వచ్చింది. వర్షం అయితే చిన్న చినుకులు కూడా పడలేదు. ఏమంటే అనుకున్నాం వర్షం పడుతుందని, గాలి ఫుల్గా రావడంతో మాడమేసింది. అందుకే మాడం కావడంతో ఇంకా వెళ్ళిపోయాము నేను నా ఫ్రెండ్. చూడండి అంత ఎలా ఎంత బ్యూటిఫుల్గా ఉందో బయట హైదరాబాద్ అంతా కూడా చూడండి. ఇంకా తర్వాత పీజీ హాస్టల్కి అయితే దగ్గరలో వచ్చేసాం. పక్కన పక్కన ఏరియాలో ఉన్నాము. అలా వెళ్తూ అదంతా కూడా షూట్ చేసేసాను. థర్డ్ రోడ్ అనమాట ఇది. మేము దీని పక్కన రోడ్లో మేమైతే ఉంటాం పీజీ హాస్టల్లో. అలా వెళ్తూ షూట్ చేసేసాను. ఇవన్నీ కూడా చాలా పెద్ద చిన్న చిన్న షాపింగ్ మాల్స్ ఉన్నాయి ఇక్కడ, చిన్నవి. Xerox shop, gobi shop, bakery అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. అలా వెళ్తూ షూట్ చేసేసాను.
అలా నడుచుకుంటూ వెళ్తూ అంతా షూట్ చేస్తూ వెళ్ళిపోయాను పీజీ హాస్టల్కి. అంతా కూడా ఎలా ఉంది మా ఏరియా, మేము ఉండే పీజీ హాస్టల్ పక్కన ఎలా ఉందని మీకు ఒకసారి చూపించాలని అలా షూట్ చేస్తూ వెళ్ళిపోయాను. ఇక్కడ చూడండి ఎలా ఉంటుంది మాకు మా రోడ్ పక్కన, మా ఉండే పీజీ హాస్టల్ పక్కన ఇలా ఉంటుంది. టీ షాప్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి ఇక్కడ మాకు మేము ఉండే పీజీ హాస్టల్ పక్కన. చిన్న చిన్న టీ షాప్స్, గోబీ పాయింట్స్ అన్నీ కూడా ఉన్నాయి. స్నాక్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇక ఇది కూడా ఒక పీజీ హాస్టల్ అన్నమాట, గర్ల్స్ పీజీ హాస్టల్. ఇంకా చాలా ముందుకు వెళ్ళాలి మేము మా పీజీ హాస్టల్ రావాలంటే. ఇంకా ముందుకు వెళ్తే మా పీజీ హాస్టల్ అనేది వస్తుంది. అలా వెళ్తూ నేనైతే అంతా కూడా షూట్ చేసేసాను. ఇంకా ఇలా ముందుకు వెళ్ళి రైట్ సైడ్ తిరిగితే మాకు పీజీ హాస్టల్ అనేది వస్తుంది. ఇక్కడ రైట్ సైడ్ నుంచి వెళ్ళిపోతే మా పీజీ హాస్టల్ అనేది కనబడుతుంది. మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. అక్కడ కనబడుతుంది పెద్దగా బిల్డింగ్, అదే మా పీజీ హాస్టల్. నేను ఉండేది అక్కడే, నేను నా friend. Sai boy boys Ganesh hostel అక్కడ కనబడుతుంది కదా, శ్రీ సాయి గణేష హాస్టల్, ఇదే పీజీ హాస్టల్ అనమాట.
సో చూసారు కదా ఫ్రెండ్, lulu shopping ఎలా ఉందో. మీకు ఈ వీడియో గురించి ఏమైనా చెప్పాలంటే కింద కామెంట్ చేయండి. దాంతోపాటు ఈ వీడియోకి లైక్ చేయండి. ఇంకా లాస్ట్ వన్ సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి.